నువ్వు క్లోజింగ్ చేస్తున్నావు బ్రోని.
డాక్టర్ లక్ష్మణరావు గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇవాళ నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మరి మీ అందరి ఆశీర్వాదంతో, కృషితో 2024 మేలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో ఒక రాక్షస ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని పారద్రోలి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థుల్ని మరి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో మరి రెండు ప్రభుత్వాలు కూడా మరి ఏర్పాటుకు సహకరించినటువంటి మీ అందరి కృషికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, లాంగెస్ట్ అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన నిరంతరం రోజుకి 18 గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి మాట మనం 6 మాసాలుగా చూస్తూ ఉన్నాం. అధికారం చేపట్టిన మరుక్షణం నుంచి కూడా మరి మన రాజధాని అభివృద్ధి కోసం కానీ, పోలవరం అభివృద్ధి కోసం కానీ, మన గోదావరి పెన్నా స్కీమ్ అభివృద్ధి కోసం కానీ, ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గాల సంక్షేమం కోసం కానీ, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో అయితేనేమి.